తొలి వలపు 48వ భాగం. ఇక కథలోకి వెళ్తే, ఏమైంది నీకు? ఈ 6 మంత్స్లో బాగా చేంజ్ అయ్యావు. అడిగినా ఇచ్చేదానివి కాదు, ఇప్పుడు అడగకుండానే ఇస్తున్నావు అన్న దేవ్తో అప్పుడు వేరు ఇప్పుడు వేరు అంది నవ్వుతూ. బాయ్ చెప్పి కాన్ఫరెన్స్ హాల్కు వెళ్ళాడు దేవ్. లోహిత్కు కాల్ చేసిన అంశు, అన్నయ్య మేము రెస్టారెంట్కు వచ్చేసాం, ఆవిడను కలవకుండా ఎస్కేప్ అయ్యాను అని చెప్పిన అంశుతో ఓకే అమ్మయ్య అంటూ కాల్ కట్ చేసి రిలాక్స్ అయ్యాడు లోహిత్. మరొక వైపు ప్రతిభ చెప్పినట్లుగా ప్రమోద్ స్టూడియో ఓనర్తో సహా ఆమె ఇంటికి వచ్చారు. చూడండి, దేవ్ పని పూర్తయ్యేలోగా మన పని పూర్తి చేయాలి. నా ప్లాన్ చెప్తాను, జాగ్రత్తగా వినండి అంటూ తన మాస్టర్ ప్లాన్ను చెప్పింది. ఆమె చెప్పిన దానికి తల ఆడించి ఇద్దరు బయటకు వెళ్లారు. తిన్నగా దేవ్ అంశులు స్టే చేసిన రెస్టారెంట్కు వెళ్లారు. దేవ్తో అందమైన జీవితాన్ని ఊహించుకుంటూ కలల ప్రపంచంలో మునిగిన అంశుకి తెలియదు రాబోయే తుఫాను గురించి. ప్రమోద్ ఫోన్ రింగ్ అయింది. అటువైపు నుండి గంభీరంగా మోక్షిత్ గొంతు, ఎందుకురా నన్ను ఆ రోజు మిస్గైడ్ చేశావు? అసలు ఎవరు నువ్వు? నీ వెనుకున్నది ఎవరు? నువ్వు కావాలనే ఆ రోజు నన్ను మిస్గైడ్ చేశావు. ఇదంతా చూస్తుంటే అంశు కిడ్నాప్ అవటంలో కూడా నీ చేయి ఉంది అనిపిస్తోంది. మర్యాదగా చెప్పు అని నిలదీశాడు. ప్రమోద్ కన్నింగా నవ్వుకుంటూ, అవునరా, నేను చెప్పిన అడ్రస్కు వస్తే నా వెనుకున్నది ఎవరో చెప్తా అంటూ మోక్షిత్ను ప్రమోద్ హోటల్కు రప్పించాడు. స్టూడియో ఓనర్ను సైడ్ చేశాడు. వాడొక మూలగా దాక్కుని ఉండగా ఆవేశంగా వచ్చిన మోక్షిత్ను చూసి, రా బ్రో, నువ్వు అనుకుంటున్నట్లు నా చేత ఈ పనులన్నీ చేయిస్తోంది ఒక వ్యక్తి, అన్ని నిజాలు చెప్తా అంటూ మందు ఆఫర్ చేశాడు ప్రమోద్. నాకు వద్దు అంటూ ఎదురుగా ఉన్న గ్లాస్ అందుకొని వాటర్ తాగాడు మోక్షిత్. అంతే, ఓ కన్నింగ్ స్మైల్ చేరింది ప్రమోద్ పెదవుల్లో. నాకు తెలుసురా ఇవే తాగుతావని, ఈ మినరల్ వాటర్లో కలిపాను, అందుకే నేను డ్రగ్ ఇందులోనే కలిపేశాను అనుకున్నాడు మనసులో. ఇప్పుడు ప్రతిభ చెప్పినట్లుగా నీకు హై ఇంటెన్స్ ఫీలింగ్స్ కలగడం స్టార్ట్ అవుతుంది. నిన్ను ఇక్కడే ఉన్న అంశుని దేవ్ లేకుండా చూసి మిమ్మల్ని ఇద్దరినీ ఎదురుపడేలా చేస్తే చాలు, నువ్వు ఈ మందు ప్రభావంతో మిస్బిహేవ్ చేయటం ఖాయం అనుకున్నాడు కన్నింగా. ఇక ఎదురుగా ఉన్న మందు బాటిల్లో మందు కూడా ఆవేశంగా మోక్షి తాగేసి, చెప్పరా నా కొడక, ఎవర్రా ఇదంతా నీతో చేయిస్తోంది అంటూ బాటిల్ బెంచ్కేసి కొట్టి ప్రమోద్ ముఖంపై పెట్టాడు విరిగిన బాటిల్. ఊహించని ప్రమోద్ భయంతో, అది ప్రతిభ, ఆమె ఇదంతా చేయించింది అని చెప్తూ ఉండగానే మోక్షిత్ స్పృహ తప్పాడు. వెయిటర్ వచ్చి, సార్ ఏంటిదంతా అనగానే, సారీ మా ఫ్రెండ్కు కొంచెం మందు ఎక్కువైంది, ప్లీజ్ హెల్ప్ చేస్తారా అంటూ మోక్షిత్ను అక్కడి నుండి రూమ్కి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టారు. మరొక వైపు దేవ్ కోసం ఎదురు చూస్తూ అంశు బయటికి వచ్చి అదే టేబుల్ దగ్గర కూర్చుంది.
ఇంతలో దేవ్ వెనుక నుండి అంశు కళ్ళు మూశాడు. ఎవరు అంటూ చేతుల్లో ఉన్న స్పోర్క్తో వెనక్కు తిరిగింది. దెబ్బకు పొలమారింది దేవ్కు. ఊపిరి ఆడినంతగా దగ్గు వచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి దేవ్కు. అయ్యో సారీ దేవ్, ఏదో సరదాకి చేస్తే ఇలా అయిందేంటి, ఇదిగో అర్జెంటుగా ఈ వాటర్ తాగు అంటూ మోక్షిత్ కోసం ప్రమోద్ పెట్టిన వాటర్ బాటిల్లోని వాటర్ ఇచ్చేసింది అంశు. గడగడ తాగిన దేవ్కు టేస్ట్ తేడాగా అనిపించినా లైట్ తీసుకున్నాడు. గదిలోకి వెళ్లారు ఇద్దరు. అంశు, మీటింగ్ కంప్లీట్, ఇక 2 డేస్లో కెనడా వెళ్ళాలి అనగానే బిక్కుముఖం పెట్టుకుంది. ప్లీజ్ దేవ్, నేను ఒంటరిగా ఉండలేను, నన్ను నీతో తీసుకుపో అంటూ దేవ్ గుండెలపై వాలింది బెంగగా. నువ్వలా మారం చేస్తే నేను వెళ్ళలేను, బట్ మన ఫ్యూచర్ కోసం తప్పదు, పద ముందు ప్రతిభ గారికి నిన్ను పరిచయం చేయాలి అన్నాడు దేవ్. గతుక్కుమంది అంశు. సరే నువ్వు ముందు ఫ్రెష్ అవ్వు అంటూ వాష్రూంలోకి తోసింది అంశు. వేళ్లు నలుపుకుంటూ ఇప్పుడెలా దేవ్ను ఆపాలి అనుకుంటూ అద్దం ముందు కూర్చుంది. లోపల ఫేస్ వాష్ చేసుకుంటున్న దేవుకు కళ్ళు బ్లర్రుగా అనిపించి పదే పదే నీళ్లు చల్లుకున్నాడు ముఖంపై. అలాగే బయటకు వచ్చిన దేవ్ని చూస్తూ, ఏమైంది దేవ్, అలా తూలిపోతున్నావేంటి, బాగా రెస్ట్లెస్ అయ్యావు, పడుకో కాసేపు, ఇలాగే రెస్ట్ తీసుకో, తర్వాత వెళ్ళొచ్చులే ఇంటికి అంటూ దేవ్ని మంచంపై కూర్చోపెట్టింది అంశు. అంశు ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుంటూ I love you Anshu అంటూ ఇంటెన్స్గా చూశాడు అంశు కళ్ళలోకి. అంశు, ఎందుకో ఈరోజు నాకు హై ఫీలింగ్స్ కలుగుతున్నాయి, ఇక మనం ఇక్కడే ఉండడం మంచిది కాదు, పద నిన్ను శైలు వాళ్ళ ఇంట్లో దింపేసి నేను వెళ్తా అంటూ ముందుకు అడుగులు వేసిన దేవ్ చేతుల్ని పట్టుకుంది అంశు. నాకు ఇష్టమే అంది ఒక్క మాటగా. ఆశ్చర్యపోయాడు దేవ్. ఏం మాట్లాడుతున్నావు అన్నాడు బ్లర్గా కనిపిస్తున్న కళ్ళు తుడుచుకుంటూ. అవును దేవ్ అంది డిజీగా అనిపిస్తున్న అంశు తల విదుల్చుకుంటూ. ఇప్పుడు దేవ్ కెనడా వెళ్ళిపోతే మళ్ళీ ఏం ఆపద ముంచుకొస్తుందో తెలీదు. ఎవరూ లేని అనాథను. ఇంతకు ముందు తను కిడ్నాప్ అవ్వడం, మోక్షిత్తో గొడవ అన్నీ గుర్తొచ్చి తనకు సెక్యూర్డ్గా అనిపించలేదు. దేవ్తో తన బంధం శాశ్వతం కావాలి అంటే ఎవరూ విడదీయలేనంతగా ముడిపడాలి ఎలా అనుకుంటూ ఆలోచనలో పడింది అంశు. అసలు దేవ్ వెళ్ళాక నా ప్రాణాలకు కూడా గ్యారంటీ లేదు అనుకుంటూ దేవ్ను హగ్ చేసుకుంది. ఆ హగ్లో అంశుకి సెక్యూర్డ్గా అనిపించింది. దేవ్ తన పాకెట్లో నుండి నల్లపూసల చైన్ తీసి అంశు మెళ్ళో వేశాడు. You know, ఇవి మా అమ్మవి. తను ఈ ప్రపంచంలో లేకపోయినా ఇవి ఆమె గుర్తులు, నీ దగ్గరే ఉండని అంటూ మెళ్ళో వేశాడు. అంశు ఆ చైన్ను చూసి హ్యాపీగా ఫీల్ అయింది. తన మదిలో మెదిలే ప్రశ్నలకు సమాధానం దొరికినట్లు అనిపించింది. అంతే, దేవ్ను అల్లుకుపోయింది.
దేవ్కు మందు ప్రభావం ఎక్కువైంది. అలాగే అంశుకి డ్రగ్ ఎఫెక్ట్తో మత్తు ఆవరించింది. ఇద్దరు ఇష్టంతోనే దగ్గరయ్యారు. తమ ప్రేమ సాక్షిగా ఒక్కటయ్యారు. ఎందరు విడదీయాలని చూసినా ఆ మనసులు తనువులు ప్రేమ సాక్షిగా ఒక్కటయ్యాయి. ఆ విధి కూడా ఓడిపోయింది వాళ్ళ ప్రేమ ముందు. సన్నజాజి లాంటి అంశు అందానికి వివసుడవుతూ అంశులోకి ఒదిగిపోయాడు దేవ్. ఇప్పుడు నేను అనాథను కాను, నా సర్వం దేవ్ సొంతం అనుకుంటూ అల్లుకుపోయింది అంశు. డ్రగ్స్ ప్రభావంతో మత్తు ఇద్దరిని ముంచెత్తుతోంది. దాన్ని పక్కకు తోస్తూ ఇద్దరు ఇష్టంగా ఒకరిలో ఒకరు మమేకమయ్యారు. అలసిన శరీరాలు మనసులతో నిద్రలోకి జారుకున్నారు ఇద్దరు. మరొక వైపు ప్రతిభ ప్రమోద్ చెప్పే గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తోంది. అంశు మీదకు మోక్షిత్ని వదిలి వేడుక చూద్దామనుకుంది. కానీ తన ప్లాన్ వల్లే అంశు దేవులు శాశ్వతంగా ఒకటయ్యారని తెలియని ప్రతిభ నవ్వుకుంటోంది ఆ విధి ఆట తెలియక. ఉదయం అవ్వగానే సూర్యుడి లేలేత కిరణాలు ముఖంపై పడి దేవ్కు మెలకువ వచ్చింది. పక్కనే అంశుపై వెలుగుపడి ముఖం మెరుస్తోంది. అంశుని చూసి నవ్వుతూ అంశు అంటూ నిద్రలేపాడు. మత్తు వీడని అంశుకి మెలకువ రాలేదు. అలసి పడుకున్న తనను డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు దేవ్. షవర్ చేసి వచ్చిన దేవ్, అంశు లేచి ఫ్రెష్ అవ్వు అంటూ లేవనని మారం చేస్తున్న అంశు బుగ్గపై ముద్దు పెట్టి లేవమన్నాడు. సరే అంటూ గుడ్ మార్నింగ్ చెప్పింది అంశు లేస్తూనే బద్ధకంగా. అంశు, కాల్ వచ్చింది, నేను ఒకసారి కాన్ఫరెన్స్ హాల్కు వెళ్ళొస్తాను, నువ్వు ఫ్రెష్ అయ్యి రెడీగా ఉంటే మన ఇంటికి తీసుకువెళ్తా అనగానే టాపీమని వెనక్కు పడింది అంశు. ఓయ్, మా ఇంటికంటే చాలు, ఎందుకు ఇలా స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తావు అన్న దేవ్తో, ఏమీ లేదు, సరే నువ్వు వెళ్ళు, నేను రెడీ అయ్యి ఉంటా అంది ఇక తప్పదనుకుంటూ. దేవ్ బాయ్ చెప్పి బయటకు వెళ్ళాడు. కానీ మనసు నిండా ఏవో ఆలోచనలు. త్వరగా అంశుని ప్రతిభ గారికి పరిచయం చేయాలి, అంశుతో ఫ్యూచర్ కెనడాలో ఊహించుకుంటూ నడిచాడు హాల్లోకి. వెంటనే వెనక్కి వచ్చి నిమిషంలో అంశుని సడన్గా ఇంటికి తీసుకుని వెళ్ళి ప్రతిభకు పరిచయం చేయడం, తిరిగి రిసార్ట్కి చేరుకోవడం, అంశు రూమ్లోకి దేవ్ కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళిపోవడం జరిగిపోయాయి. అక్కడ జరిగింది మర్చిపోవడానికి అంశు వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసింది. కళ్ళల్లో నీళ్లు ధారగా కారుతుంటే అదిమి పెట్టింది. అంశు ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది. బాల్కనీలో కూర్చొని దేవుకు దగ్గరైన విషయాన్ని తలుచుకుంటూ బ్లష్ అయింది. మళ్ళీ మెల్లగా డ్రగ్ ప్రభావం చూపటంతో లోపలికి వచ్చి బెడ్పై వాలిపోయింది. మరొక వైపు ప్రమోద్ అంశు దగ్గరకు వెయిట్రెస్ అవతారం ఎత్తి తన గది దగ్గరకు వెళ్ళి తలుపు తట్టాడు. తూలుతూ తలుపు తీసిన అంశుకి అంతా బ్లర్గా కనిపిస్తుంటే ఆమె ముక్కుకి కర్చీఫ్ అడ్డుపెట్టి స్పృహ తప్పేలా చేశాడు. ఆమె ముక్కుకి కర్చీఫ్ అడ్డుపెట్టి స్పృహ తప్పేలా చేశాడు. ప్రతిభకు కాల్ చేసి ఆమె చెప్పిన ప్లాన్ ప్రకారం తనను మోక్షిత్ ఉన్న గదిలోకి తీసుకువెళ్ళి అంశుని మోక్షిత్ పక్కన పడుకోబెట్టాడు. మరొక వైపు దేవ్ మీటింగ్ అయిపోయాక బయటికి వస్తూ రూమ్ వైపు వెళ్తూ ఉండగా మెరుస్తూ తన కాళ్లకు అడ్డుపడిన చైన్ తీసి చూశాడు. అది అంశు మెడలో తన తల్లి గుర్తుగా వేసిన నల్లపూసల చైన్. దాన్ని చూడగానే దేవ్ కళ్ళు ఎరుపెక్కాయి. అంశు అంటూ గట్టిగా అరిచాడు దేవ్ అందరికీ వినపడేలా. ఒక వెయిటర్ వచ్చి ఏమైంది సార్ అని అడిగితే అబ్బే ఏం లేదు అంటూ సీరియస్గా తన రూమ్కి వెళ్తే అక్కడ అంశు లేదు. అంతా వెతికాడు. చెమటలు పట్టేశాయి దేవ్కు. అంశు ఎక్కడికి వెళ్ళింది, ఏదైనా ప్రమాదంలో పడిందా అన్న ఆలోచన రాగానే బయటకు పరుగు తీశాడు. అప్పుడే మెలకువ వచ్చిన అంశు తన పక్కన మోక్షిత్ ఉండడం చూసి ఉలిక్కి పడింది. ఎదురుగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని ఉన్న దేవ్ను చూసి తడబడుతుంటే ఏంటిదంతా, ఏ బంధాన్ని కాపాడుకోవటం తెలియదా అంటూ గట్టిగా అరిచాడు గుప్పెట్లో ఉన్న చైన్ చూపిస్తూ. అసలు నువ్విక్కడా అంటూ వెనుక బెడ్పై ఉన్న మోక్షిత్ను చూడకుండానే అన్న దేవ్ మాటకు స్థాణువై నిల్చుంది అంశు. కానీ దేవ్ అన్న ప్రతి మాట అంశుకి వేరేగా రీచ్ అయింది. తనను అక్కడ మోక్షిత్తో చూసి అనుమానిస్తున్నాడు దేవ్ అనుకుంది. నిమిషం కూడా దేవ్ వైపు చూడకుండా బయటకు పరుగు తీసింది. అప్పుడు చూశాడు బెడ్పై పడి ఉన్న మోక్షిత్ను. దేవ్ షాక్ అయ్యాడు, వీడేంటిక్కడ అనుకుంటూ. ఇదంతా చాటుగా చూస్తున్న స్టూడియో ఓనర్ పారిపోతూ దేవ్ కంటపడ్డాడు. ఒరేయ్ ఆగరా అంటూ గట్టిగా అరిచాడు దేవ్. ముందు అంశు దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ పరుగున రూమ్కు చేరుకున్నాడు దేవ్. నేను వెళ్తున్నా. అవును, నాకు ఏ బంధాన్ని కాపాడుకోవటం తెలియదు. నేను ఎవరూ లేని అనాథను ఇకపై కూడా అంటూ బయటకు నడిచింది. నమ్మకం లేని చోట నేను బ్రతకలేను, ఇక నీకు ఎప్పటికీ కనిపించను అంటూ లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోయింది. దేవ్ తన చేతుల్లోని చైన్ చూస్తూ ఉండిపోయాడు. ప్రమోద్ ద్వారా విషయం తెలుసుకున్న ప్రతిభ వికృతంగా నవ్వుకుంది. అంశు జీవితం మోక్షిత్ ద్వారా నాశనం చేశానని అనుకుంది. కానీ దేవ్ రక్తం అంశులో పెరగనుంది అని తెలీదు పాపం. దేవ్ అరుస్తూ స్టూడియో ఓనర్ కోసం పరుగు పెట్టాడు. మరొక వైపు క్యాబ్లో వెళ్తున్న అంశుకు దేవ్ ఇంట్లో జరిగిన విషయం గుర్తొచ్చి దారగా కారుతున్నాయి కళ్ళనీళ్ళు. ఇంతకు ముందు జరిగిన విషయం. కమ్ అంటూ లోపలికి తీసుకువెళ్తున్న అతని చేతులను తప్పించి ఇంకెప్పుడైనా వస్తాను, ఇప్పుడు వద్దు అంది కంగారుగా. అంశు బిహేవియర్కి తనని స్ట్రేంజ్గా చూశాడు దేవ్. ఇప్పుడు ఏమైంది అని అడుగుతూ ఏమని చెప్పగలదు ఆవిడ గురించి? ఆల్రెడీ ఒకసారి జాగ్రత్తగా ఉండమని చెప్పి అతని దృష్టిలో నెగిటివ్గా పోర్ట్రే అయిన అంశు దేవ్ దగ్గర తల్లి విషయంలో జాగ్రత్తగా ఉండాలని ఎప్పుడో నిర్ణయించుకుంది. అందుకే ఇంకేమీ మాట్లాడకుండా అతని వెనుక నడిచింది లోపలికి. లోపలికి వస్తున్న దేవ్ అంశులను చూసి కూర్చున్నదల్లా లేచి నిలబడింది ప్రతిభ. కనీసం ఒక మాటైనా చెప్పకుండా వచ్చిన కొడుకుని కళ్ళతోనే కాల్చేలా చూస్తోంది ఆమె. అతని పక్కన అంశుని చూసి ఇంకాస్త కోపం ఎక్కువైపోయింది ఆవిడకు. కానీ 6 నెలల తర్వాత వచ్చిన దేవ్ ప్రెజెన్స్కు వస్తున్న కోపాన్ని పక్కన పెట్టేసి దేవ్ చేతుల్లో ఉన్న అంశు చేతిని తప్పించి దేవ్ని ప్రేమగా హత్తుకుంది ప్రతిభ. ఎప్పుడొచ్చావు కన్నా అంటూ జస్ట్ ఇందాకే వచ్చాను ప్రతిభ గారు అని చెప్పి తలదించుకొని నిలబడిన అంశుని చూస్తూ ఆమె నుండి విడిపడి తను అంశు అని ఆవిడకు పరిచయం చేశాడు. దేవ్కి తెలియదు కదా, దేవ్ దృష్టి అంశు మీదకు మారినప్పటి నుండి అంశు ఆమె చూపుల్లో కాలుతూనే ఉందని. ఆమెను నేరుగా చూడటం అయ్యి భయంతో చేతులు జోడించి నమస్తే చెప్పింది అంశు. దేవ్ ముందు తన ఒరిజినల్ని బయట పెట్టడం ఇష్టం లేక ఫేక్ స్మైల్ ఇచ్చి వస్తున్నాను అని మాటైనా చెప్పకుండా వచ్చావేంటి బంగారం అని అడిగిన ఆమెకు మరోసారి అంశుని చూపిస్తూ, ఒకప్పుడు ఫ్రెండ్గా తన గురించి నీకు చెప్పాను, అప్పుడు అడిగావు గుర్తుందా, కేవలం ఫ్రెండ్షిప్పేనా అని. ప్రస్తుతానికి అవును, కానీ ఫ్యూచర్లో అంతకు మించి అయితే నీకు చెప్తాను అని. Now this is the time అంటూ అంశు భుజాల చుట్టూ చేయివేసి దగ్గరకు తీసుకొని ప్రతిభకు తమని జంటగా చూపిస్తూ, ఫ్రెండ్ మాత్రమే కాదు నా ఫ్యూచర్, నా లైఫ్ సెటిల్ అయిన తర్వాత అంశు నా భార్య అంటూ స్థిరంగా చెప్పాడు దేవ్. దేవ్ మాటకు అంశు గర్వంగా చూస్తే ప్రతిభ మాత్రం తన సూదైన చూపులతో అంశుని అణువణువున కాల్చేస్తోంది. ఇంకేదో చెప్పబోతున్న దేవ్ని ఆపి, ఇప్పుడే కదా వచ్చావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, లంచ్ పెడతాను అని దేవ్ చెంప నిమిరింది. ఓకే అంటూ బ్యాగ్ తీసుకొని పైకి వెళ్ళబోతున్న అతని చేతిని గట్టిగా పట్టుకొని ఆపింది అంశు. ఆగి చూసిన దేవ్కు అంశు కళ్ళల్లో కలవరం స్పష్టంగా కనిపించింది. అంశు చెంప నిమిరి నాతో రా పైకి అన్నాడు. దేవ్తో పాటు పైకి వెళ్ళిపోతే మరి అంశుని బాధ పెట్టడం ఎలా అనుకుంది మనసులో ప్రతిభ.
అని దేవ్తో పాటు నడుస్తున్న అంశు చేతిని పట్టుకొని ఆపి, నీతో పాటు తనుంటే కిందకు రావడానికి నువ్వెంత టైం తీసుకుంటావో నాకు తెలుసు. నువ్వు మాత్రం ఫ్రెష్ అయ్యిరా, కాబోయే కోడలు కదా, తనతో నేను మాట్లాడతాను అని చెప్పింది. కాబోయే కోడలు అన్నప్పుడు ఆమె మాటల పటుత్వం అంశుకి తెలుస్తుంటే దీనంగా దేవ్ వైపు చూసింది. ఆవిడ మాటకు చిన్నగా నవ్వుకొని, వచ్చేస్తానులే త్వరగా, ప్రతిభ గారితో ఉండు అని చెప్పి అంశు చేతిని వదిలి వెళ్ళిపోయాడు దేవ్ పైకి. వెళ్తున్న దేవ్ని చూస్తున్న అంశు చేతిని పట్టుకొని కిచెన్లోకి లాక్కు వెళ్ళిపోయింది ప్రతిభ. ఊహించని చర్యకు ఆమె తీరుకు షాకింగ్గా చూస్తోంది అంశు. నా గురించి తెలిసే వాణ్ణి పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయావా అడిగింది. ఆంటీ అంది అమాయకంగా. నోరు మొయ్, మాట్లాడితే చంపేస్తాను. ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? హా, ఆఫ్టర్ ఆల్ అనాథవి, నా కొడుకునే నీ వల్ల వేసుకున్నావు చూడు, నిన్ను ఊరుకునే వదలను అంటూ అంశు పీక పట్టుకోబోయి ఆగిపోయింది. నో నో, నా కొడుక్కి తెలిస్తే బాధపడతాడు అని అంటూ నసుకుతున్న ఆమెలోని మిస్టీరియస్ బిహేవియర్ అంశుకి వింతగా అనిపించింది. ఆశ్చర్యంగా ఆమెను చూస్తూ ఉండిపోయింది. ఆమె అంశు వైపు చూస్తూ, నువ్వు వాడి ఆస్తికి పడిపోయి ఒకవేళ అందుకే నా కొడుకుని ప్రేమ పేరుతో మోసం చేస్తున్నావేమో. ఈ ఆస్తిలో ప్రతి ఒక్క రూపాయి కూడా నాకే చెందుతుంది, వాడికి కాదు అని అంటున్న ఆమెలో ఆ క్షణం అదంతా విరాట్ని మెంటల్గా ప్రేమించిన దానిలా విరాట్పై మాత్రమే కాకుండా అతని ఆస్తిపై కూడా సర్వ హక్కులు తనకే అన్నట్లు ఫీల్ అవుతూ చెప్పిన ఆమె మాటలో అర్థం తెలియలేదు అంశుకి. ఆస్తి విషయం పక్కన పెడితే దేవ్పై ఆమె రుబాబేంటో అర్థం కాని అంశు ఆవిడ వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, అసలు ఏ విధంగా ఇలా మాట్లాడుతున్నారా ఆంటీ? ఈ ఇంటికి దేవ్కు, దేవ్ ఆస్తికి మీకు ఏ విధంగా సంబంధం ఉందని మీరు ఇలా స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తున్నారు? దేవ్ని నన్ను విడదీయడానికి మీకెవరిచ్చారు హక్కు? నన్ను ఇప్పుడు ఇలా బెదిరించడానికి మీరెలా సరిపోతారు అని అడిగింది కోపాన్ని దాచేస్తూ. అంశు ఎదురు తిరిగేసరికి అంశు చెంపపై ఒక్కటి కొట్టి, నన్నే ఎదిరించి మాట్లాడటానికి ఇంత ధైర్యం వచ్చేసిందా నీకు? అప్పుడే ఆరాలు తీస్తున్నావు? పెళ్ళైతే దేవిని ఈ ఇంటిని నా కాకుండా చేయవన్న నమ్మకం ఏంటి? గట్టిగా గద్దించింది ప్రతిభ ఈసారి. కొట్టినందుకు చెంప మీద చేయి వేసుకొని ఆవిడ వైపు నీళ్ల కళ్ళతో చూస్తూ, నాకు ఎవరి ఆస్తులపై ఆశ లేదు, ప్లీజ్ దేవ్ని నన్ను విడదీకండి ఆంటీ, I love him. తనతో ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది, అంతేగాని స్వార్థంగా ఆలోచించి కాదు, నన్ను తనతో కలిసి ఉండనివ్వండి అంది వేడుకోలుగా. ఇంత చెప్పినా వినవా నువ్వు? దేవ్తో ఎలాగైనా మాట్లాడి మీ ఇద్దరు దూరం కాకపోతే దేవ్కి ఎంతో ఇష్టమైన మ్యూజిక్ కెరియర్ లేకుండా చేస్తాను. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన నేనే వాడి భవిష్యత్తుని బుక్కిపాలు చేస్తాను, మైండ్ it. నా మాట కాదని వాడిని పెళ్లి చేసుకుంటే నిన్ను చంపి వాడికి లైఫ్ లాంగ్ బాధని మాత్రమే మిగులుస్తాను అని గట్టిగా చెప్పి నేనేం చేయగలనో నువ్వు కనీసం ఊహించలేవు కూడా. సో జాగ్రత్త నాతో, ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపో అని అరిచింది గట్టిగా. ఉలిక్కిపడిన అంశు ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండలేక తన బ్యాగ్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది బాధగా. ఆమె మాట వరుసకైతే అంది, నేనేం చేయగలనో నీకు తెలీదు అంటూ. కానీ లోహిత్ మోక్షిత్ల ద్వారా మొత్తం తెలుసుకున్న అంశుకి తెలుసు కదా ఆమె ఎంత దారుణానికైనా పాల్పడుతోంది అని. కొన్ని నిమిషాల్లో అంతా అంధకారం అయిపోయినట్లు అనిపించింది ఆమెకు. ఆమె మాటల్లో తమ మధ్య దూరం ఖచ్చితంగా వస్తుంది అని భావించిన అంశుకి భవిష్యత్తుని తలుచుకుంటే భయం వేసింది. దేవ్ ఎంతో ఇష్టపడే మ్యూజిక్ అతనికి తన వల్ల దూరం అయిపోతే తట్టుకోలేదు. మంచో చెడో దేవ్కి దూరం అవుదామని ఫిక్స్ అయిన అంశు ఇంటికి వెళ్ళి చాలా రకాలుగా ఆలోచించి ఏ వంక చెప్పి దేవ్కి దూరం అవ్వాలా అని.
మరొక ఎపిసోడ్ వినడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పాస్ట్ క్లైమాక్స్ని ఎంజాయ్ చేస్తున్నారని ఆశిస్తున్నాను. Thanks for listening.